హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, దిశ మార్చిన అల్పపీడనం, దూసుకుపోతున్న భారీ తుఫాను, పదమూడు జిల్లాలలోని కొండపోత వర్షాలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయి. దీని ప్రభావంతో ఏపీ, తెలంగాణలో ఎడతెరుపు లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్ నగరాన్ని వానలు ముంచెత్తుతున్నాయి. కొన్ని చోట్ల రహదారుల్ని చెరువులుగా తలపిస్తున్నాయి. ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలకు వాహనదారులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాలకు వాతావరణ కేంద్రం మరో కీలక అప్డేట్ ఇచ్చింది. మరో ఐదు రోజుల పాటు వర్షం కురుస్తుందని తెలిపింది. ఈ నేపథ్యంలోని ఏపీ, తెలంగాణలోని భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. వాయువ్య బంగాళాఖాతం పరిధిలో ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలోని వాయుగుండం కేంద్రీకృతమై ఉందని తెలిపారు. దీంతో వాయుగుండం నేడు తెల్లవారుజామున పూరి చీలుక లేదా మధ్య ఉన్న తీరాన్ని దాటిందని ఐఎండీ వెల్లడించింది. దీని ప్రభావం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలపై పడి వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీము, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మెదక్, కామారెడ్డి, ములుగు జిల్లాలలోని అక్కడక్కడ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలలోని అక్కడక్కడ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ అధికారులు వెల్లడించారు. తెలంగాణలోని పలు జిల్లాలలోని ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయని హెచ్చరించారు. ఈ నేపథ్యంలోని రైతులు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.